హాయ్ అండి, ఈరోజు ఈ వీడియోలో తమ్నైల్లో చూపించినట్టుగా ఇగోండి ఈ బుట్ట హ్యాండ్స్ ఎలాగొస్తాయి, ఈ హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలో ఎలా స్టిచ్ చేసుకోవాలో మొత్తం అయితే వీడియోలో చూపిస్తాను. చూసారు కదా, మొత్తం కుట్టినాక ఈ విధంగా వస్తాయి. చాలా అందంగా ఉంటాయండి ఈ హ్యాండ్స్. ఈ హ్యాండ్స్ ఎల్బో హ్యాండ్కి పెడితేనే అందంగా కనిపిస్తాయండి ఈ పఫ్ అనేది. ఇగోండి మొత్తం కుట్టినాక ఈ విధంగా వస్తుంది హ్యాండ్స్ అయితే. ఇప్పుడు మీకు కటింగ్ స్టిచ్చింగ్ ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను. వీడియో చివరి వరకు చూడండి. ఇక చూసారు కదా, హ్యాండ్స్కి చివరన పైపింగ్, మొత్తం థ్రెడ్ పైపింగ్. ఇగోండి ఈ విధంగా మొత్తం ఎలా జాయిన్ చేశానో ఈ వీడియోలో చూపిస్తాను. చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇగోండి హ్యాండ్ అయితే ముందుగా కట్ చేసుకొని ఉంచుకున్నాను. మనం ముందు ఎప్పుడు హ్యాండ్ ఎలా కట్ చేస్తామో అదే విధంగా ఎల్బో హ్యాండ్ కట్ చేయాలి. కాకపోతే ఇగోండి చూపిస్తున్నాను కదా, ఎక్స్ట్రా మనం పఫ్ పెట్టుకోవడానికి 4 ఇంచెస్ పెట్టుకోవాలి. ఇగోండి ఈ విధంగా 4 ఇంచెస్ వరకు ఇట్లా పెట్టేసుకుంటే ఆ 4 ఇంచెస్ అనేది మనము ఇలాగ ప్రిల్స్ పెట్టుకోవాలండి. ఇగోండి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మనకు ఆర్మ్ రౌండ్ ఎంత వచ్చిందో చెక్ చేసుకోవాలి. దీనికైతే 8 వచ్చింది. ఇగోండి ఎలా వేయాలో చూపిస్తాను, వీడియోలో అయితే కుట్టేసి చూపిస్తాను. ముందుగా అయితే ఇగోండి ఇక్కడైతే మార్కింగ్ పెట్టుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ పెట్టుకుంటే ఇక్కడ వరకు మనకి ఇలాగ ప్రిల్స్ పెట్టుకోవాలి అని మనకి అర్థమవుతుంది. ఇగోండి ఈ విధంగా వస్తుంది కుట్టినాక. మీకు కుట్టిన వీడియో చూపిస్తాను చూడండి. స్టిచ్చింగ్ ఇది మొత్తం ఈ విధంగా కట్ చేసుకుంటే నీట్గా పైన పఫ్ అనేది నీట్గా వస్తుంది. ప్రిల్స్ అనేవి ఇక్కడ మాత్రమే చేసుకోవాలి. అయితే ఇక్కడ జాయింట్ పడిందండి, పైన 2 పీసులకైతే జాయింట్ వేసుకోవాలండి. ఇదిగోండి ఇదైతే ఒరిజినల్ క్లాత్. ఒరిజినల్ క్లాత్ కూడా మనము సేమ్ అదే విధంగా కట్ చేసుకోవాలి. ఇదిగోండి చూపిస్తున్నాను కదా వీడియోలో ఈ విధంగా. వీడియో చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకోండి మొత్తం అయితే ఈ విధంగా నీట్గా మనము కటింగ్ చేసుకుంటే ఇది ఎలా స్టిచ్ చేయాలో కూడా ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. ఇంకోండి ఇక్కడైతే చిన్నది చివరన పావు ఇంచు వరకు ఒక ఖర్చు కింద వదిలేయాలి. పైన ఇట్లా కట్స్ పెట్టుకుంటే నీట్గా మనకు కుట్టడానికి ఈజీగా ఉంటుంది మార్కింగ్ అనేది. ఇంకోండి మొత్తం అయితే లైనింగ్ ఒరిజినల్ ఈ విధంగా కట్ చేసుకున్నాము. పైన 4 ఇంచెస్ వరకు అయితే పెట్టాను కదా, మన ఇష్టం అండి, 5 ఇంచెస్ వరకు పెట్టుకోవచ్చు. కాకపోతే కొంచెము పెద్దగా వస్తుంది పైన పఫ్ అనేది. ఇప్పుడు స్టిచ్చింగ్ ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ముందుగా అయితే లైనింగ్ ఒరిజినల్ రెండు జాయింట్ చేసుకోవాలి సేమ్. అయితే ఇందులోన ఒక పాయింట్ అండి, ఈ లో కటింగ్ అనేది మనము ఉల్టా వేసేస్తాం ఎప్పుడైనా. ఇగోండి ఇక్కడ చూపిస్తున్నాను కదా వీడియోలో, ఎదురెదురుగా వచ్చేటట్టుగా రెండు హ్యాండ్స్లో కటింగ్లు అనేవి ఇలా ఎదురెదురుగా వచ్చేటట్టుగా మనము జాయింట్ చేసుకోవాలండి. లేదంటే ఒకటి వెనక్కి ఒకటి ముందుకు వచ్చేస్తుంది కుట్టేటప్పుడు.
ఈ విధంగా మొత్తం లైనింగ్ ఒరిజినల్ రెండు జాయింట్ చేసుకోవాలి. ఇక్కడ చివర ఈ సైడ్ అంట ఇదిగోండి సైడ్ నుంచి చేస్తున్నాను కదా, ఇలాగా ఇక్కడ చంక భాగం దగ్గర ఇలాగా మొత్తం నీట్గా ఇలాగా స్టిచ్ వేసుకొని వచ్చేయాలి, జాయింట్ చేయాలి. ఈ పైన రెండు హ్యాండ్స్ కూడా ఇదే విధంగా జాయింట్ చేసుకోవాలి నీట్గా. ఈ విధంగా సైడ్లు కూడా జాయింట్ చేసేయాలి. ఇలాగా జాయింట్ చేసుకున్నాక ఇప్పుడు ఇలాగ నీట్గా పెట్టేసుకొని ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్ అనేది కట్ చేసేయాలి. మనం ఎప్పుడైనా ఒరిజినల్ కట్ చేసేటప్పుడు ఒక పావు ఇంచు ఎక్స్ట్రా ఉండేటట్టుగా కట్ చేసుకోవాలండి. ఇలాగ జాయింట్ చేసినాక మిగతాది కటింగ్ చేసేయాలి. ఈ విధంగా నీట్గా కట్ చేసేయాలి. చూసారు కదా, ఇక్కడ నుంచి ఇదిగోండి మార్కింగ్ చేస్తున్నాను కదా, ఈ మార్కింగ్ మీద మనము ప్రిల్స్ అన్నీ పెట్టుకోవాలి. ఎలా పెట్టుతాను కూడా ఈ వీడియోలో చూపిస్తాను. ఇదిగోండి ఇక్కడ మార్కింగ్ ఉంది కదా, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఇక్కడ ఈ క్లాత్ని మాత్రమే మనము ఇలాగా చూపిస్తుంది కదా, ఇలాగా ప్రిల్ అనేది పెట్టుకోవాలి. అప్పుడు మనకి పఫ్ అనేది ఏర్పడుతుంది. నీట్గా ఇలాగా ఫోల్డింగ్ చేసుకొని ఇలాగా స్టిచ్ వేసుకొని వచ్చేయాలి. ఇదిగోండి ఈ విధంగా చిన్న చిన్నగా ఇట్లా నీట్గా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇదిగోండి ఇక్కడైతే చూపిస్తాను చూడండి, సెంటర్కి వచ్చేసరికి ఇప్పుడు చేసినట్టు కాకుండా దానికి ఆపోజిట్లో ఇట్లా చేయాలి. ఇదిగోండి ఇలాగ వచ్చింది కదా, ఇప్పుడు చూపిస్తాను. ఇదిగోండి ఈ విధంగా ఇలాగ ఆపోజిట్లో ఇట్లా చేస్తే రెండు ఎదురెదురుగా ఇట్లా నీట్గా వస్తుంది పైన పఫ్ అనేది. ఈ విధంగా పెట్టేసుకోవాలండి. చూసారు కదా, మనం కుడుతుంటే అక్కడట ఆల్రెడీ కొంచెం పఫ్ లాగా ఏర్పడుతుంది, అదే పైన అందంగా కనిపిస్తుందండి హ్యాండ్స్కి. ఇదిగోండి ఈ విధంగా మనము ఏదైనా కొంచెం చిన్న పుల్లతో కూడా ఈ విధంగా మన ప్రిల్స్ అనేది జాయిన్ చేసుకోవచ్చు ఫోల్డింగ్ చేయడానికి. ఇగో చూసారు కదా, ఈ విధంగా వస్తుంది కుట్టినాక. హ్యాండ్ ఒకటైతే తయారైపోయింది. ఇలాగా వస్తుందండి. పైన మనకి జాయిన్ చేసేటప్పుడు ఎలాగుంటుందో చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఈ ఒక హ్యాండ్ అయిపోయింది కదా, రెండోది కూడా సేమ్ ఇదే విధంగా ప్రిల్స్ పెట్టుకొని పైన ఇదిగోండి చూసారు కదా, రెండు హ్యాండ్స్ అయితే ఈ విధంగా తయారు చేసుకొని ఉంచుకోవాలి.
ఈ హ్యాండ్స్ అనేవి తయారైపోయాయి కదా. ఇప్పుడు దీనికి పైపింగ్ అనేది వేస్తున్నాను చూడండి. స్ట్రైట్ క్లాత్ తీసుకోవాలి. ఈ హ్యాండ్స్కి ఇలాగ ఒకవైపు ఫోల్డింగ్ చేసుకొని కుట్టేసుకోవాలి. ఇదిగోండి, ఇలాగా మనకి హ్యాండ్కి ఎంత సరిపోద్దో అంత క్లాత్ని 1.5 ఇంచ్ వరకు ఇట్లా తీసేసుకోవాలి. తీసుకొని ఒకవైపు అయితే ఫోల్డింగ్ చేసుకొని కొంచెం ఎక్స్ట్రా క్లాత్ ఉంటే కట్ చేసేయాలి. ఇది థ్రెడ్ పైపింగ్ వేస్తున్నాను చూడండి ఎలాగ వేస్తాను. ఇదిగోండి, ఒరిజినల్ క్లాత్ ఇట్లా పెట్టేసుకొని ఈ పైపింగ్ క్లాత్ ముందుగా కుట్టాం కదా, అది ఒక పాదం వెడల్పుని ఇట్లా స్టిచ్ వేసుకొని వచ్చేయాలి చివరి వరకు. ఇదిగోండి, ఇది మడిపేసిన ఇది పైదైతే మనకి కనిపించాలండి. ఈ విధంగా ఎక్స్ట్రా ఏదైనా చిన్న క్లాత్ ఉంటే కట్ చేసేయాలి. ఇప్పుడు మనకి పైపింగ్ తాడు ఉంటుంది కదా, ఇదైతే 12వ నెంబరు తాడండి. ఇదైతే సన్నంగా వస్తుంది. ఇదిగోండి, ఈ విధంగా ఎక్స్ట్రా ఏదైనా ఉంటే కట్ చేసేసి ఇప్పుడు ఈ తాడు మనం ఇందాక కుట్టాం కదా ఒక కుట్టు, దాని మీద మాత్రమే పెట్టేసి ఈ విధంగా లోపకి ఇట్లా నీట్గా పెట్టేసుకొని ఇలా ఫోల్డింగ్ చేయాలి. చూపిస్తాను కదా, ఇలాగా సన్నంగా వస్తుందండి. పక్కనే కుట్టు పడేటట్టుగా మనం కుట్టేసుకొని రావాలి. కొంచెం కొంచెం తాడుని నీట్గా ఇలా సర్దేసుకొని ఇలా ఫోల్డింగ్ చేసేసుకొని పక్కనే కుట్టు వచ్చే విధంగా మనం కుట్టేసుకొని వచ్చేయాలి. ఇదిగోండి, ఈ విధంగా అలాగైతే సన్నంగా కనిపిస్తుందండి ఈ పైపింగ్ అనేది. చివరి వరకు ఇదే విధంగా నీట్గా వచ్చేయాలి వేసేసుకొని. ఇదే విధంగా చివరి వరకు వేసుకొని వచ్చేయాలి. ఇలాగా పైపింగ్ అనేది మనకి హ్యాండ్స్కి వేసుకుంటే కొంచెం అందంగా కనిపిస్తుంది నీట్గా. అయితే ఈ పైపింగ్ కూడా సన్నం థ్రెడ్తోనే వేసుకుంటే బాగుంటుందండి. ఈ విధంగా చూసారు కదా, మొత్తం ఎంత నీట్గా వచ్చేసిందో. ఇలాగ వస్తుంది. పక్కనే కుట్టు వేసుకోవాలండి. వెనక వైపు కూడా చూపించాను కదా. అయితే ఈ వెనక వైపు ఉన్న క్లాత్ని కూడా ఇలాగా బయటికి కనిపించకుండా ఇలా నీట్గా పక్కనే ఒక కుట్టు వేసుకొని వచ్చేయాలి. ఇదిగోండి, ఈ విధంగా చూపిస్తున్నాను కదా వీడియోలో. ఈ విధంగా కుట్టు వేసుకొని వచ్చేయాలి. సైడ్ని ఇంకో కుట్టు. ఇదిగోండి, ఈ విధంగా నీట్గా వస్తుంది. అలాగైతే సేమ్ రెండో హ్యాండ్కి కూడా ఇదే విధంగా వేసుకోవాలండి. అది కూడా చూపిస్తాను మీకు. మొత్తం అయితే హ్యాండ్ అనేది ఈ విధంగా వస్తుంది. చూసారు కదా, ఒక హ్యాండ్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు రెండో హ్యాండ్ కూడా ఎలా రెడీ చేయాలో చూపిస్తాను చూడండి. సేమ్ ఇందాక ఎలాగ చూపించానో అదే విధంగా ఒక పాదం వెడల్పుని ఎట్లా కుట్టు వేసుకొని వచ్చేయాలండి. ఈ హ్యాండ్కి కూడా ఇగో తాడు చూపించాను కదా, అదే కుట్టు మీద మనం ఈ తాడు అనేది నీట్గా ఇలా పెట్టేసుకొని, ఇగో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా పెట్టేసుకొని వెనక వైపు ఇట్లా ఫోల్డింగ్ చేసుకొని సైడ్నే కుట్టు పడేటట్టుగా మనము చివరి వరకు వేసుకొని వచ్చేయాలండి.
ఇదిగోండి, రెండు హ్యాండ్స్కి అయితే ఈ విధంగా వేసుకోవాలి. అయితే వేసేటప్పుడు కొంచెం స్లోగా వేయాలండి, లేదంటే లూజ్ వచ్చేసి పైపింగ్ అనేది వెడల్పుగా వచ్చేస్తుంది. కొంచెం కొంచెం తాడు మాత్రమే ఇట్లా నీట్గా పెట్టేసుకోవాలి. ఇదిగోండి, వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా కొంచెం కొంచెం మాత్రమే ఇట్లా పెట్టేసుకొని ఇట్లా చేయితోటి ఇలా నీట్గా వచ్చేటట్టుగా మనం పెట్టేసుకోవాలి. పక్కనే కుట్టు రావాలండి, అలాగైతేనే కరెక్ట్గా వస్తుంది. ఇదిగోండి, ఈ విధంగా మొత్తం అయితే అయిపోయింది. రెండు హ్యాండ్ కూడా సైడ్ని చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఒక కుట్టు వేసుకుంటే మనకి వెనక వైపు ఉన్న క్లాత్ అనేది బయటికి కనిపించకుండా ఉంటుంది. ఈ విధంగా ఒక కుట్టు వేసుకొని వచ్చేయాలి చివరి వరకు. రెండు హ్యాండ్లు కూడా చూసారు కదా, ఈ విధంగా తయారైపోయాయి. ఇప్పుడు ముందుగా రెడీ చేసుకున్న బాడీ పార్ట్ని ఇలా పెట్టేసుకొని నీట్గా హ్యాండ్ అనేది ఇలాగ నీట్గా సర్దేసుకొని సెంటర్లోకి మనం మార్కింగ్ అవుట్ పెట్టేసుకున్నామంటే మనకి కుట్టడానికి ఈజీగా ఉంటుందండి. ఇదిగోండి, సెంటర్లో మార్కింగ్ పెట్టుకున్నాం కదా, అది అనేది షోల్డర్ దగ్గర నీట్గా ఇట్లా పెట్టేసుకొని అయితే లో కటింగ్ అనేది అయితే ముందుగా చెక్ చేసుకోవాలండి. హ్యాండ్స్లో కటింగు, ఫ్రంట్ పార్ట్లో కటింగు రెండు ఒకే సైడ్ రావాలండి. ఇదిగోండి, చూపిస్తున్నాను కదా, హ్యాండ్ అనేది సెంటర్ నుంచి ఇలా కుట్టేసుకొని నీట్గా వచ్చేయాలి చివరి వరకు. ఇదే విధంగా ఫ్రంట్ కూడా ఇదే విధంగా కుట్టాలండి. అయితే చివరి వరకు ఇలాగ వచ్చేసాక ఇప్పుడు ఇలాగా ఇప్పుడు ముందు వైపు తిప్పేసుకొని ఈ విధంగా కుట్టేసుకొని వచ్చేయాలండి. ఇదిగోండి, ఈ విధంగా నీట్గా ఇదిగోండి ఈ విధంగా పావించి వెడల్పుతో మొత్తం చివరి వరకు ఇలా నీట్గా వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా కుట్టేసుకొని వచ్చేయాలి. ఇదిగోండి, మొత్తం కుట్టినాక హ్యాండ్ అనేది ఈ విధంగా వస్తుంది. ఇంకా చూపించాను కదా, ఈ విధంగా వస్తుందండి నీట్గా పఫ్ అనేది. ఇప్పుడు రెండో హ్యాండ్ కూడా సేమ్ ఇదే విధంగా మనం జాయిన్ చేసుకోవాలండి. సెంటర్ నుంచి ఇట్లా పెట్టేసుకొని ఈ విధంగా మొత్తము చివరి వరకు వేసుకొని వచ్చేయాలి. ఇదిగోండి, ఈ విధంగా నీట్గా అయితే ఉండదు. ఇప్పుడు ముందు వైపు ఇలా తిప్పేసుకొని చూపిస్తున్నాను కదా, ఇదే విధంగా ముందు వైపు ఇలాగే పావించి వెడల్పుతోటి ఇలాగ కుట్టు వేసుకొని వచ్చేయాలండి మొత్తం. అయితే ఒక కుట్టు అయిపోయాక రెండో కుట్టు కూడా వేయాలండి. ఇదిగోండి, ఈ విధంగా దాని మీద రెండు కుట్లు వేసుకోవాలి. ఇదిగోండి, రెండో హ్యాండ్ కూడా తయారైపోయింది. ఇప్పుడు జాయింట్ ఎలా చేయాలో బ్లౌజ్ చూపిస్తున్నాను చూడండి. హ్యాండ్ లూజ్ తీసుకోవాలి, మనకి కొల బ్లౌజ్ ఇస్తారు కదా, హ్యాండ్ లూజు ఇక్కడ arm round loose already marking చేసి ఉంది, కాకపోతే మీకు చూపించడానికి చేస్తున్నాను. ఈ విధంగా తీసుకొని కిందన షేప్ పట్టి దగ్గర ఎంతవరకు ఉందో అంతవరకు మార్కింగ్ చేసుకొని ఈ మూడు మార్కింగ్లు కలుపుతూ ఇలాగా స్ట్రైట్గా కుట్టేసుకొని వచ్చేయాలండి. ముందుగా అయితే ఇక్కడ ట్రఫ్ ఇచ్చుకోవాలి హ్యాండ్ దగ్గర.
ఇదే విధంగా అలాగా చంక దగ్గర అయితే నీట్గా ఇలా పెట్టేసుకోవాలండి పైకి వచ్చేటట్టుగా. అలాగైతే మనకి కిందది పైది కలిపి ప్లస్ గుర్తులాగా నీట్గా వస్తుందండి, హెచ్చు తగ్గులు రాకుండా. ఇలా ఈ కింద భాగంకి వచ్చేసరికి వెనక భాగం ముందు భాగం నీట్గా ఇలా పెట్టేసుకొని రెండు ఒకే దగ్గరికి వచ్చే విధంగా ఇలా రఫ్ చేసుకోవాలి. ఇగో చూపించాను కదా, నీట్గా ఈ విధంగా వచ్చేస్తుంది కుట్టినాక. మొత్తం ఈ విధంగా కుట్టుకోవాలండి. రెండో సైడ్ కూడా సేమ్ ఇలా మార్కింగ్ చేసుకోవాలి. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, ఇక్కడ కిందని షేప్ దగ్గర మొత్తం ఇలా మార్కింగ్ చేసుకొని ముందుగా రఫ్ చేసుకొని ఇట్లా నీట్గా చివరి వరకు కుట్టుకొని వచ్చేయాలండి. ఇవి చూపిస్తున్నాను కదా, ఈ విధంగా మొత్తం బ్లౌజ్ అనేది నీట్గా సర్దేసుకొని ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకొని ఇక్కడ చంక దగ్గర కూడా ఈ విధంగా పెట్టేసుకొని చివరి వరకు ఇలా వచ్చేయాలండి. ఈ విధంగా మొత్తం అయితే మనం హ్యాండ్స్ కటింగు ఎలా స్టిచ్ చేయాలో ఎలా జాయింట్ చేయాలో మొత్తం అయితే ఈ వీడియోలో చూపించాను కదా. వీడియో చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇదిగోండి మొత్తం అయితే కుట్టినాక ఈ విధంగా వస్తుంది. ఇదిగోండి హ్యాండ్ చూపించాను కదా ముందుగా, ఈ విధంగా నీట్గా వస్తుంది. ఈ పైపింగ్ మొత్తం థ్రెడ్ పైపింగ్ అయితే ఈ థ్రెడ్ పైపింగ్ ఎలా వేయాలో ఇంకా వీడియోలో చూపిస్తానండి. ఇదిగోండి మొత్తం అయినాక ఈ విధంగా వస్తుంది బ్లౌజ్ అనేది. ఇదిగో చూపించాను కదా హ్యాండ్స్కి మొత్తం మొత్తం ఈ విధంగా వస్తుందండి. అంతేనండి వీడియో. Thank you.